హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా, నిమ్మకాయల్ని ముక్కలుగా కోసేసి వాటిలోంచి గింజలు అయితే తీసేసాము. ఉప్పు, జీలకర్ర, పసుపు, ఇలా ఆనియన్ కట్ చేసిన, మిర్చి కట్ చేసిన, కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాం. నైట్ మిగిలినటువంటి రైస్లో ఇలా మనం గింజలు అయితే తీసేసుకున్నటువంటి లెమన్ అయితే పిండేసుకొని మనం పోపు పెట్టుకోవడానికి గ్యాస్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని మనం ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని పోపు అయితే పెట్టుకోవాలి. దానికోసం మనం పోపు గింజల్ని ఆయిల్లో వేసుకోవాలి. అవి కొంచెం చిటపట అంటుంటే అందులోకి మనమైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత వాటిని కలబెడుతూ ఉండాలి. మిర్చిలో వేసిన గింజలు మన ముఖాన పడుతూ ఉంటాయి, నూనెలోకి చిల్లి జాగ్రత్త చూసుకోవాలి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ ఈ అన్నం నైట్ అన్నం తాలింపు పెట్టడం మనం వేడి అన్నంతో కూడా పెట్టుకోవచ్చు. ఇది మా అత్తగారు చేసేదన్నమాట. ఇందులో కొన్ని ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నవి. మా అమ్మమ్మగారు, మా ఆయన వాళ్ళ అమ్మగారు అయితే ఈ విధంగా చేస్తారు. ఈ లెమన్ రైస్లోకి ఆనియన్ యాడ్ చేయడం నేను ఫస్ట్ టైము అక్కడే చూశాను, అక్కడే తిన్నాను కూడా. నేను ఇంతవరకు ఇంకెక్కడ చూడలేదు ఈ లెమన్ రైస్లోకి ఆనియన్ యాడ్ చేయడం. ఇది ఒక కొత్తగా ఉంటుంది. ఈ ఆనియన్ యాడ్ యాడ్ చేస్తారు కానీ పల్లీలు వేయరు అనమాట. ఇక పల్లీలు లేనందుకు ఈ ఆనియన్ వేసినందుకు టేస్ట్ బాగానే ఉంటుంది. కానీ అమ్మ వాళ్ళు వేసి చేస్తే, మా అమ్మ కూడా చేసేది, మా అమ్మ చేసేది ఇంకా కొంచెం వెరైటీగానే ఉంటుంది. చూడండి, ఇక ఆనియన్ మొత్తం మగ్గే వరకు మనం కలబెట్టుకొని అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. చిటికెడంతా చిటికెడంతా పసుపు వేసుకొని పూర్తిగా మగ్గే వరకు కలుపుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పును కూడా పూర్తిగా కలబెట్టేసి ముందుగా లెమన్ పిండి పక్కన పెట్టేసుకున్నటువంటి రైస్ని ఇందులో వేసేసుకోవాలి పోపులో. ఇప్పుడు మనం పోపు పెట్టుకున్న మిశ్రమం అంతా కలిసే వరకు కలుపుకోవాలి. స్టవ్ వెలిగి స్టవ్ వెలుగుతూ ఉన్నప్పుడు కలిపితే మనకి లెమన్ అనేది ఇరిగిపోతుంది వేడికి, సి విటమిన్ అనేది. అందుకని చెప్పి బంద్ చేసుకోవచ్చు, అది your choice. బంద్ చేసుకొని కలుపుకోవచ్చు పోపు అంతా అన్నానికి పట్టేటట్టుగా, లేదా మొత్తానికి పట్టిన తర్వాత అన్నం కూడా వేడయ్యే వరకు ఉంచుకొని బంద్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మా అత్తింటి వారి స్టైల్లో నైట్ అన్నం తాలింపు ఎలా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా లెమన్లు లెమన్ రైస్లోకి ఆనియన్ వేసుకొని తిన్నారా?
ఎవరైనా చేస్తుంటే చూశారా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన నేను ఇంటికి పోయినప్పుడల్లా ఇలాగే చేసుకొని తింటాము. నేను ఇక్కడైతే చేయను, కాకపోతే మీకోసం అని చెప్పి ఇంట్లో కూడా పల్లీలు అయిపోయినాయి. ఇక పల్లీలు అయిపోయినాయి కదా, ఇలా చేసేద్దామని చేశాను ఫ్రెండ్స్. Bye friends.